కామ్రేడ్ యాదగిరన్నకు, కామ్రేడ్ యాదగిరన్నకు జోహార్ జోహార్. మిత్రులారా, యాదగిరన్న మన నుంచి దూరమైన తన ఆశయాలు లక్ష్యాలు మనెంబడే ఉన్నాయి. ముఖ్యంగా మొట్టమొదలు మా దగ్గరికి వచ్చినప్పుడు తను కిష్టయ్య పేరుతో వచ్చిండు. ఆ తర్వాత ఇంకొక ఊరుకు అయితే ఆడ వీరయ్య పేరుతో కనబడ్డాడు. ఆ తర్వాత మాకు పనిపడి మేము ఒక ఆఫీస్కి వెళ్తే అక్కడ కనబడ్డాడు. అబ్బా మాకు తెలిసిన సారే ఉన్నాడని చెప్పి కిష్టయ్య సార్ అని అద్దద్దు మాట్లాడకని చెప్పేసి నా పేరు అది కాదు యాదగిరి అని చెప్పి అప్పుడు చెప్పినటువంటి పరిస్థితి. ఇట్లా తాను ఉద్యమానికి ఊపిరిలూదుతూ రకరకాల పేర్లతోని ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి నాయకుడు కామ్రేడ్ యాదగిరన్న. ముఖ్యంగా ఆ రోజు పార్టీని ఇది మాలమాదిగోళ్ళ పార్టీ అని అంటున్నప్పుడు ఎవడు కూడా ఏ కులమోడున్నా వాళ్ళందరూ కూడా అదే ఘటన కడుతుండ్రి. అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు సిపిఐఎంఎల్ Prajapandhaగా అభివృద్ధి చేయటంలో కీలక పాత్ర పోషించినటువంటి యాదగిరన్న నిజంగా కూడా మహనీయుడు. ఎప్పుడు చూసినా తాను ఎంత సౌమ్యుడిగా ఉండేవాడంటే ఎవరి మీదకి కోపం వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది కాదు. అలాంటి వ్యక్తి ఈరోజు మనకు దూరం కావటం అంటే నిజంగా కూడా మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు లేదు అంటే తాను నిరంతరం కూడా ఉద్యమం కోసమే పాటుపడ్డాడు. ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఉద్యమాల్లోకి వచ్చి దేశంలో సోషలిస్ట్ విప్లవాన్ని తీసుకురావాలనుకున్నాడు. కాబట్టి అది తేవటమే మన ప్రధాన కర్తవ్యం. దానికోసం మనం అంతా కూడా పనిచేసినప్పుడు మాత్రమే యాదగిరన్నకు నిజమైన నివాళులర్పించిన వాళ్ళమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
లాల్ సలాం, లాల్ సలాం యాదగిరన్నకు. కామ్రేడ్స్, యాదగిరన్నతో నాకు 83లో పరిచయము. తనతోని 4 సంవత్సరాలు రైతు కూలీ సంఘంలో పనిచేశాను. ఆనాడు ప్రధానంగా గ్రామాలలో వడ్డీ దోపిడీ ఉండే, అట్లాగే జీతగాళ్ళ సమస్యలు ప్రధానంగా తీసుకున్నాం. రెండోది మేకపులరి సమస్యల మీద మనం పనిచేస్తాం. ఆనాడు వెట్టి మేకపుల్లరికి వ్యతిరేకంగా, ఫారెస్ట్ అధికారులకు వ్యతిరేకంగా చేసిన పోరాటంలో నేను కూడా పాల్గొన్నాను. ప్రభావితమై నేను కమ్యూనిస్టు పార్టీలోకి వచ్చాను. ప్రధానంగా పెత్తందారీ దోపిడీకి వ్యతిరేకంగా నేను ప్రభావితమై ఈ పార్టీలోకి వచ్చాను.
దాని తర్వాత కార్మికోద్యమం పనిచేస్తాను. ఎప్పుడు యాదగిరి అన్న చూసినా మా కమిటీలకు హాజరైనా మొత్తం మీద కార్మికులు ఎదుర్కొనే సమస్యలు కానీ, రైతు కూలీలు ఎదుర్కొనే సమస్యల మీద కానీ మనం ఏం తీసుకుంటున్నాం, ఎట్లా పనిచేయాలి, ఎట్లా ఐక్యంగా ఉండాలి, సమిష్టి నిర్ణయాలు ఎట్లా తీసుకోవాలి అనేది పదే పదే తను గుర్తు చేస్తుండేవాడు. అట్లాగే ఒక సమస్య తీసుకున్నప్పుడు విస్తృతంగా మనం ప్రచారం చేస్తున్నామా, ప్రజలలో ప్రజలు పాల్గొంటున్నారా, ఎట్లా దీని అనేది నిరంతరం శోధించేవాడు, మాట్లాడేవాడు. ఇంత అనారోగ్యంగా గురైనా ఫోన్ చేసేవారు. ప్రతి 2 రోజులకు ఒకసారి ఫోన్ చేసి, వెంకటి ఏం చేస్తున్నారు, ఏమైనా ధర్నా చేస్తురా, కార్యక్రమాలు తీసుకుంటురా, ప్రజల సమస్యలు తీసుకుంటురా అని నిరంతరం మా వెనుక ఉండి మాట్లాడేవాడు. అంత అనారోగ్యంగా ఉన్న తన అదే ఆలోచన, తన అదే స్పిరిట్ కొనసాగుతున్నది. తన ఆశయాలను మేమంతా కొనసాగిస్తామని, తను ఏదైతే ఆలోచించిందో ఆ విధానంగా మేము పనిచేస్తామని చెప్తూ.
కామ్రేడు యాదగిరన్న వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, యాదగిరన్న రోజు పొద్దున సాయంత్రం ప్రత్యేకంగా ఫోన్ చేసి చెప్తూ ఉండే, కామ్రేడ్ మీ ఏరియాలో మీ డివిజన్లో అసలు మీ ఉద్యమాలు ఎలా ఉన్నాయి, ఏ పద్ధతిలో ఉన్నాయి, ఏమి నడుస్తుంది అని చెప్పేసి చెప్తుండే. అసలు నేనే అంటుంటే అసలు తీనా చాలా ఫోన్లు చేస్తున్నాడు, ఈ ఉద్యమం మీద ఇంత ప్రేమ ఇంత అభిమానం తను పెంచుకొని ఇవాళ కార్యకర్తలను కూడా ఆ పద్ధతిలో తీర్చిదిద్దటం అనేది ఒక గొప్ప మేధావి అని చెప్పేసి నేను కూడా భావించేవాడిని. ఇవాళ కామ్రేడ్ యాదగిరి అన్న అనుకోకుండా తన ఆరోగ్యం బాగాలేకపోవటం, అతను మనకు దూరం కావటం అనేది నాకైతే మొదలు ఈ వార్త తెలగానే చాలా బాధ అనిపించింది. అసలు కళ్ళకెళ్ళి నీళ్ళు వచ్చినాయి. అసలు ఇంత మంచి నాయకుడిని మనం కోల్పోతున్నామంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. సరే, ఏది ఏమైనా ఆ కామ్రేడు ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళటాని కోసం మనమందరం కూడా కృషి చేయవలసినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి, ఈ అంతిమ యాత్రకు వచ్చినటువంటి వారందరికీ కూడా విప్లవ జయజలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.